మొన్న కలెక్టరేట్ దగ్గర జరిగినటువంటి రైతు ధర్నాలో పాల్గొన్నటువంటి
ప్రసాద్ కొద్దిగా వెనక్కి వెనక్కి చేయి వస్తుంది.
గిరి అనేటువంటి ఒక ఆర్ఎంపీ డాక్టర్ గారు, తాళపాలెనికి సంబంధించిన ఆయన ఒక మీడియా విలేకరి పవన్ కళ్యాణ్ గురించి, పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి
ఆ లైట్ తీయను
ప్రజలకు చేస్తున్నటువంటి
ప్రసాద్ అన్న, లైట్ తీయనా?
అంటే హామీలు నిలబెట్టుకోలేకపోవటం, ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి భారీ వాగ్దానాలు లేదా పెద్ద పెద్ద మాటలు వాళ్ళు అయిపోయిన తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత ఏం చేయట్లేదు, ఏం చేయ అనేది దాని మీద మీడియా అతను ప్రశ్న అడిగితే అతను ఏదో తిట్టాడంట, పవన్ కళ్యాణ్ని ఆడు వీడు అన్నాడంట. ఆ వీడియో మూడు రో నాలుగు రోజుల క్రితం మూడు రోజుల క్రితం జరిగితే ఇవాళ ఒక వంద మంది రౌడీలు, గూండాలు, జనసేనలో తిరిగేటువంటి గూండాలు, జనసేన జెండా పెట్టుకుని జనసేన ముసుగులో రౌడీజాలు చేస్తున్నటువంటి కొంతమంది, ఒక వంద మంది రౌడీలు మోటార్ సైకిళ్ళు వేసుకుని పోలీసులు ఉండంగా పోలీసుల సమక్షంలో ఆ ఇంటి మీద దాడి చేసి ఇల్లంతా ధ్వంసం చేసి అతన్ని విపరీతంగా హింసించి మోకాళ్ళ మీద నుంచోబెట్టి పవన్ కళ్యాణ్కి క్షమాపణ చెప్పు, నీ వెనకాల ఎవడున్నాడ్రా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు కొట్టి అతనితో అవమానకరంగా, అంటే ఒక రజక కుటుంబానికి సంబంధించినటువంటి ఆ ఇంట్లో, ఆ ఊర్లో అదొక పెద్ద విలేజ్ పంచాయతీ, పెద్ద పంచాయతీ, సుమారుగా ఐదు వేల పైచీలకు ఉన్నటువంటి పంచాయతీలో ఏకైక రజక కుటుంబం, ఆర్ఎంపీ డాక్టర్. ఆ ఏకైక రజక కుటుంబంలో పుట్టినట్టు ఉన్నటువంటి ఆ ఒక్క కుటుంబం, భార్య భర్త కూతురు ఉంటారు ముగ్గురు ఆ ఇంట్లో. రాత్రిపూట వంద మంది వెళ్ళి బాగా తాగెళ్ళి ఆ ఇంటి మీద పడి బీభత్సం చేసి ఇల్లంతా ధ్వంసం చేసి అతన్ని కొట్టి ఆ ఇంట్లో భార్య పిల్లల్ని బెదిరించి పోలీసులు వచ్చి అతన్ని కాపాడే ప్రయత్నం చేస్తుంటే వాళ్ళ దాడి నుంచి అతను అతన్ని చంపేయకుండా కాపాడే ప్రయత్నం చేస్తుంటే పోలీసుల్ని తిట్టి, పోలీసుల్ని తోసి, పోలీసుల్ని అసభ్య పదజాలంతో చూసి, పోలీసుల్ని మాత్రమే అంటే పోలీసులను కొడితేనే మీరు మా జనసేనోడి మీద కేసులు పెడతారా, మీ పోలీసులను కొడితేనే మీ ఊళ్ళే ఊళ్ళ, మా పవన్ డిప్యూటీ సీఎంని తిడితే ఊరుకోవాలా మేము?